తీసుకున్నప్పుడు మనకి చక్రాలు ఎలా ఏర్పడతాయి అంటే మన శరీరంలో నాడులు అనేవి ఉంటాయి. ఎన్ని నాడులు ఉంటాయి? ఇడ, పింగళ అనే నాడుల గురించి మనకు తెలుసు. కొద్దిగా సాధనా మార్గంలో ఉన్న వాళ్ళకి సుషుమ్న అనే నాడి గురించి కూడా తెలుసు. ఓకే, ఇడ, పింగళ, సుషుమ్న ఈ మూడు నాడులు అనేవి ఉంటాయి. ఈ మూడు నాడులు ఎన్ని నాడులుగా విభజన చెందుతాయంటే ఈ మూడు నాడులు ప్రధానంగా షట్చక్రాల్లో మిళితమై ముప్పై ఆరు నాడులుగా మిళితం చెందుతాయి. ఈ ముప్పై ఆరు నాడులు ఒక్కొక్క నాడి రెండు వేల భాగాలుగా బ్రాంచెస్గా వేర్లు ఎలాగైతే విచ్చుకుంటాయో అలా వివిధ ప్రాంతాల్లో విచ్చుకుంటూ వెళ్ళిపోతాయి. దాన్ని ముప్పై ఆరు ఇంటూ రెండు రెండు వేలు డెబ్బై రెండు వేలు నాడులు అవుతాయి. అలా సుషుమ్న నాడి లోపల ఉన్నటువంటి నాడులు విచ్చుకోవు. సుషుమ్న నాడిలో నాడి లోపల ఉన్నటువంటి నాడులు అలాగే ఉంటాయి. మిగిలినటువంటి నాడులు డెబ్బై వేలు సుషుమ్న నాడి లోపల రెండు వేలు నాడులుగా ఉంటాయి. ఆ రెండు వేల నాడులు ఏమీ కదిలించలేము, ఎందుకంటే అవి లోపల సుషుమ్న నాడి లోపల చిత్రిణి నాడిని, వజ్రిణి నాడిని, బ్రహ్మణి నాడి అనేది లోపలికి ఉంటాయి. కాబట్టి ఈ నాడులు మనం కదిలించలేము. కాబట్టి ఆ నాడులు మనకి వదిలేద్దాం. అయితే ఈ డెబ్బై వేల నాడులు పంచకోశాల్లోకి విస్తరణ జరుగుతుంది. డెబ్బై ఇంటూ ఫైవ్ మూడు లక్షల యాభై వేలు ప్లస్ రెండు అలా మూడు లక్షల యాభై రెండు వేల నాడులుగా ప్రస్తావన అనేది ఉంది. అలాగే కొన్ని గ్రంథాలలో ఈ డెబ్బై రెండు వేల నాడులు పంచకోశాలలోనూ ధాతువుల్లోనూ విస్తరణ చెందుతాయి. కాబట్టి అవి రైట్ సైడు లెఫ్ట్ సైడు జరుగుతాయి కాబట్టి ఇంటూ టూగా చెప్పబడింది. అప్పుడు ఏడు లక్షల ఇరవై వేల నాడులు అవుతాయి. కాబట్టి అలా ఏడు లక్షల ఇరవై వేల నాడులు అయ్యాయి. అలాగే మనకి చూసుకుంటే మనకి ఈ యొక్క సప్తధాతువులతో కలుపుకొని తొమ్మిది లక్షల నాడులుగా మనకి చెప్పడం జరిగింది. ఎన్ని నాడులు? తొమ్మిది లక్షల నాడులు. మనకి వ్యవహార